కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు లింగంపల్లి బాబు ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, పిసిసి నాయకులు వైద్యుల అంజన్ కుమార్, చైర్ల పద్మలతో పాటు పలువురు పూలమాల వేసి నివాళులర్పించారు.
బాబు జగ్జీవన్ రామ్.
నేడు మాజీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఉప ప్రధాని స్వర్గీయ శ్రీ జగ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు కరీంనగర్ పట్టణంలో పట్టణ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో లింగంపల్లి బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా గర్వంగా భావిస్తూ, భారతదేశానికి జగ్జీవన్ రావు గారు చేసిన సేవలు నేటి తరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు బాబు జగ్జీవన్ రావు గారి పేరుని స్మరించుకుంటూ వారు చేసినటువంటి సేవలు, వారు చేసి తీసుకున్నటువంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు బడుగు బలహీన వర్గాలకు ఎంతో ఆశాజనకంగా అభివృద్ధి జరిగిన ఆనాటి కాలం నుంచి ఈనాటి వరకు జరుగుతున్నటువంటి వ్యవస్థను పరిశీలించి నేటి తరానికి కూడా తెలియజేయాలని కోరుకుంటూ మరొక్కసారి బాబు జగ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకొని వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
నా పేరు గొర్రె రాజయ్య, బాబు జగ్జీవన్ భవనం వైస్ చైర్మన్. ఈరోజు మహనీయుడు బాబు జగ్జీవన్ 116వ జయంతిని పురస్కరించుకొని దళితులంతా ఇక్కడ ఏకమై ఆ మహనీయుని యొక్క జయంతి జరుపుకున్నందుకు ఇది ఒక శుభ సూచకం, ఆనందదాయకం కూడా. ఈ సమాజంలో అంటరాని వారుగా పుట్టి అందరికంటే ఎక్కువ పదవులు అనుభవించి రాజకీయ కురువృద్ధుడిగా మరి ఎన్నో సేవలు అందించి దేశానికి రక్షకుడే కాకుండా దళిత సమాజాన్ని కూడా ఒక రక్షకుడిగా నిలిచిన మహనీయుడు బాబు జగ్జీవన్. ఆయన స్ఫూర్తిని మనం ఈరోజు దళిత సమాజం తీసుకొని మరి ప్రతి దళిత సోదరుడు మరి అంత అంచెలంచెలుగా ఎదిగి ఆ మహనీయుని సేవలను ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ మరి ముందుకొస్తున్న ఈ సమాజానికి మరోసారి మరి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. బాబు జగ్జీవన్ మరి హక్కుల కోసం బిచ్చమెత్తద్దు, హక్కుల కోసం పోరాడి సాధించుకోవాలి, మన హక్కులను మనం కాపాడుకోవాలని మరి ఒక స్ఫూర్తితోటి ఈరోజు ఆయన అడుగుజాడలు నడుస్తున్న దళితులందరికీ ఈ సందర్భంగా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ మా ఎప్పుడు ఇదే విధంగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన దళిత సమాజానికి నా యొక్క ఉద్యమ అభినందన తెలియజేస్తుంది. జై భీమ్, జై తెలంగాణ.
నా పేరు సముద్రాల అజయ్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు సమతావాది పూజ్య బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దేశంలోనే అత్యున్నత రాజకీయవేత్తగా సుదీర్ఘకాలం పాటు పార్లమెంటేరియన్గా 50 సంవత్సరాలు మరి ఉన్నత స్థాయి రాజకీయాల్లో కొనసాగుతూ ఈ దేశ రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నో పదవులను అలంకరించి మరి దేశానికి వన్నె తెచ్చినటువంటి మహనీయుడు పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈ దేశ ఉప ప్రధానిగా సేవలందిస్తూ మరి ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి ఒక దళిత చమార్ కుటుంబంలో పుట్టినటువంటి మహనీయుడు మరి ఉన్నత స్థాయికి ఎదగడం జరిగింది. మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లో దళిత సమాజం అంతా కూడా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొని మరి అలాంటి రాజకీయ నాయకుడిగా ఎదగాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్వరూప, నేను ఎక్స్ జెడ్పీటీసీ తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘంలో మహిళా అధ్యక్షురాలు పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి 116వ జయంతి ఉత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మరి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానకొండ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి కరీంనగర్ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు గంగుల కమలాకర్ గారు, మా తెలంగాణ అంబేద్కర్ సంఘంలో జిల్లా అధ్యక్షులు సముద్ర లక్ష్మణ్ గారు, సుద్దాల లక్ష్మణ్ గారు అండ్ గజ్జల ఆనందరావు గారు, మరి మేధావులందరూ కూడా దళిత మేధావులు, మహిళా సోదర సోదరిమణులు, మరి ఈ ప్రముఖులందరూ కూడా ఈ జయంతోత్సవ కార్యక్రమానికి వచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి బాబు జగజీవన్ రావు గారి సేవలు మరవలేనివి. మరి తను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా దళితులందరూ ఎదగాలని చెప్పేసి మరి ఎంతో సేవ చేసిండు ఈ దళిత జాతి కోసం, ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం. మరి రాష్ట్రమే కాకుండా ఈ దేశం కోసం మరి ఎన్నలేని సేవలు చేసినటువంటి మహనీయుడు మరి బాబు జగజీవన్ రావు గారిని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయనే రక్షణ శాఖ మంత్రిగా, మరి వ్యవసాయ మంత్రిగా, మరి అనేకమైన పార్లమెంటేరియన్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని ఈ దేశంలో మరి ఆనాడున్నటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయంగా, ఆర్థికంగా దళితులందరూ ఎదగాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకురావాలని ప్రత్యేకమైన తీరును ప్రఖ్యాతను ప్రకటించినటువంటి వ్యక్తి మరి బాబు జగజీవన్ రావు తెలియజేస్తున్నాను.
దగ్గర పట్టుకో, గిట్ల పట్టుకోయమ్మా.
కిందికి పట్టు.
మాట్లాడతాను. ఈరోజు 116వ జయంతి బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మదిక మేధావులు పాల్గొని ఈరోజు ఎంతో దళితులకు ఒక పెద్ద పండుగలాగా బాబు జగ్జీవన్ రామ్ చేసిన ఎనలేని సేవలు మర్చిపోలేనివి కాబట్టి కులము మతం అనే భేదం లేకుండా ప్రతి ఒక్క ఆయన పెట్టిన పార్టీ ఎక్కడ కూడా ఒక్క దాంట్లో గెలవలేదనేది లేకుండా కూడా జగ్జీవన్ రాము ఎన్ని పార్టీలు అయితే పెట్టుకున్నాడో, ఎంతమందిని పెట్టుకున్నాడో అన్ని గెలిచి ఆయన ఒక పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి దళితులల్లా ఆయనను మనం స్మరించుకుంటూ ఈరోజు మనం అందరము ఏకదాటిగా ఉండి మన కలిసి ఉండాలని కోరుకుంటున్నాము.